హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదిగోండి సరుకులు తెచ్చారు ఈరోజు. ఇక మొత్తం సదురుకుంటున్నా. ఇంకా చూడండి, అయ్యో పంచదార, టీ పొడి, నూనె ప్యాకెట్లు, మొత్తం సగలం అన్నీ మసాలాలే. వీళ్ళు ఏంటంటే ఎక్కువ మసాలాలే వాడుతుంటారు. ఇగో ఈ మసాలా ఏమో ఆచి చికెన్ మసాలా, ధనియాల పొడి, కారము కారము అవి పసుపు పసుపు అంటే అన్నీ. ఇగో చూడండి, చిన్నవండి మిల్ మేకరు, భలే చిన్న చిన్నగా ఉన్నాయి, బాగా చిన్నవి. అది మరి ఇంత బుడ్డవి, ఇంత చిన్నవి కూడా మార్కెట్లో ఉంటాయండి. చాలా చిన్నగా ఉన్నాయి ఇవి, వాళ్ళ చేతిలో కూడా కనపరావట్లేదు. ఈ డిమార్ట్ నుంచి తెచ్చుకుంటారు చూడండి, ఎంత చిన్నవి, మరీ బొడ్డు బొడ్డవి, అసలు కెమెరాకి కూడా కనపరాలి, అంత చిన్నగా ఉన్నాయి. ఇది మా చూడండి సరుకులు. ఇగో మళ్ళీ అవి అలా ఉన్నా కానీ అయిపోయినాయి అంటే మళ్ళీ తెచ్చారు. ఇగో ఏమో శనగలు, ఈ రాత్రిపూట నానబెట్టుకుంటారు. నానబెట్టుకొని పొద్దున్నే బంగాళదుంపలు వేసి కూర చేసుకుంటారు అనమాట చపాతీలోకి. ఇగో ఒకరోజు శనగలు, ఒకరోజు ఏమో ఇగో బఠానీ. ఇవి బఠానీ కాదు, ఇవి కూడా శనగలేనండి, తెల్ల శనగలు. ఇగో ఇవేంటియో మరి నల్లగా ఉన్నాయండి ఈ గింజలు. ఇంకో ఇవి కూడా ఏంటంటే వీళ్ళు నానబెట్టేసుకుంటారు రాత్రులు. ఇగో పచ్చ బఠానీ, ఇవన్నీ ఒకేసారి డీమార్ట్కి వెళ్ళి తెస్తారు. ఇగో చూడండి, ఇగో మసాలాలు అంటే ఇగో ఈ మసాలాలు వాడతారు. అన్నీ పొడివే, అన్నీ రెడీమేడ్లో తెచ్చుకుంటారు. ఇక పప్పు పప్పు ఆదివారము బుధవారం వండుతాను. ఇగో ఈ పప్పు దీంట్లో మళ్ళీ పెసరపప్పు తెస్తారండి. పెసరపప్పు ఏంటంటే ఈ పప్పు, ఆ ఎర్రపప్పు, ఈ పెసరపప్పు రెండు కలిపి పప్పు చేస్తా ఆదివారము బుధవారము సాయంత్రం టప్పుడు. ఇంకో ఎండుమిర్చి ఇవి కూడా డిమార్ట్లో తెచ్చారు. ఇంకో శనగలు, ఈ శనగలు ఏంటంటే ఒక్కోసారి బంగాళదుంప వాడకుండా ఇది ఏంటి సొరకాయ తెస్తారండి. ఆ సొరకాయ ఇది నేను ఈ శనగలు సొరకాయ మసాలా వేసి వండుతాను. ఇవన్నీ అవే.
ఇంకో పెసరలు, పెసరపప్పు, ఇదేమో శనగపప్పు, ఇదేమో రెడ్డు రెడ్డి బోది. అసలు ఇది పెసరపప్పు కందిపప్పు నాకు అర్థం కావట్లేదండి. ఇవేమో డైలీ వండుతున్నానే కానీ అర్థం కావట్లే. ఇంకో టీ పొడి, ఈ టీ పొడి ఇవన్నీ డీమార్ట్లో తెచ్చుకుంటారు ఒకసారి. ఏంటంటే ఇవన్నీ ఈ పెట్టెలో వేసి ఇగో ఆయిల్ ప్యాకెట్లు. ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా డీమార్ట్లోనే తెచ్చుకుంటారు. ఈ అల్లం పేస్ట్ ఇదే చికెన్కి బిర్యానీ వండాలన్నా ఏ దాంట్లో అయినా సరే ఈ అల్లం పేస్ట్ వేస్తాను అనమాట. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది వీళ్ళకి. దీంట్లో వాటర్ కలపరండి, నూనె ఏదో కలుపుతున్నట్టుండ్రు, లిక్విడ్ ఏదో, కానీ బాగానే ఉంటుంది. ఇది ఎన్ని రోజులున్నా పాడవదు. ఇంకో రెండు ఇదిగోండి మా సారు గ్రీన్ టీ తాగుతారు. ఇంకో గ్రీన్ టీ రోజుకు రెండు ప్యాకెట్లు, అంటే ఇది ప్యాకెట్ లాగా ఉంటాయండి. దీంట్లో ఏం చేస్తానంటే ఇదిగోండి వేడి నీళ్ళుగా మరగబెట్టి ఆ నీళ్ళల్లో వేస్తే గ్రీన్ టీ అయిపోయింది అనమాట. ఇంకా రెండు బ్యాగులు పంచదార. ఇవి కే ఐదు కేజీలు ఉంటుంది అనుకుంటండి ఒక్కో ప్యాకెటు. టీ పొడి ఇంతకుముందు ఇది తెచ్చారు, ఇది ఇంకా ఓ ప్యాకెట్ ఉంది. కాకపోతే నేను ఏంటంటే పొద్దున్న చెప్పా టీ అంతగా ఏం అనిపించట్లేదు, ఫస్ట్ మేము ఈ టీ పొడి వాడేవాళ్ళం, అదైతే అండి ఇది వద్దు అన్న, అందుకని మళ్ళీ ఈరోజు ఇది తెచ్చారు, ఈ టీ పొడి తెచ్చారు. ఇంకా ఉంది పంచదార, కానీ ఉండంగానే చెప్తే ముందే తెప్పిస్తారనమాట సారు అన్నీ సరుకులన్నీ. కానీ ఏ దానికి ఇబ్బంది ఉండవు, అన్నీ ఎప్పుడు చెప్పినా సరే అప్పటికప్పుడు తెప్పిస్తారనమాట. ఇంకా మొత్తం చూడండి సరుకులు. ఏంటంటే ఎలుకలు ఏమి తినకుండా ఈ పెట్లు అన్నీ సదిరేసి, ఆల్రెడీ కొన్ని ఉన్నాయి ఉన్నాగానే చెప్పాము, కానీ తెప్పించారనమాట. ఏం చూడకుండా మళ్ళీ ఇబ్బంది పడతాము శాంతం అయిపోతానని ఇవన్నీ తెచ్చారు. ఏంటంటే కాకపోతే ఇంకా ఇవన్నీ సదురుకొని పెట్టెలో పెట్టి తాళం వేసుకోవాలి, ఎందుకంటే ఎలుకలు ఉంటాయి కదండి, ఎలుకలు తిరగకుండా. ఇంకో గోధుమ పిండి బస్తా తెస్తారు, అదో బస్తా గోధుమ పిండి. ఆ బస్తా ఎన్ని రోజులు వస్తుంది? నాలుగైదు రోజులు వస్తుంది అంతే, ఇంకా ఎక్కువేం రాదు. ఇంకా అన్నీ ఇంకా అలాగే చేసుకోవడం, జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. అదే ఏమనరు సారు కూడా, అయిపోయినాయి అంటే ఎందుకు అయిపోయినాయి ఏంటి అని ఏం లెక్కలు అడగరు. ఎప్పుడు అయిపోయినాయి అంటే అప్పుడు ఇంకా తెప్పియడమే, డీమార్ట్కి వెళ్తారు, ఇంకా డబ్బులు ఇస్తే డీమార్ట్కి వెళ్ళి తెస్తారనమాట. హాయ్ అండి, వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.